ఈరోజు దేవుని వాగ్దానము, జ్ఞానమును తెలివియు నీకు ఇయ్యబడును. రెండవ దిన వృత్తాంతములు మొదటి అధ్యాయము పన్నెండవ వచనము. ఇది ప్రభువు సొలొమోనుకు చేసిన వాగ్దానము. ఇక్కడ సందర్భాన్ని గమనిస్తే సొలొమోను నేలధూళి అంత విస్తారమైన ఇశ్రాయేలు ప్రజలను పాలించుటకు, తీర్పు తీర్చుటకు తగిన జ్ఞానం తన దగ్గర లేదంటూ తన నిస్సహాయ స్థితిలో రిక్తహస్తాలతో ప్రభు వైపు చూడగా తన జ్ఞానం చేత సొలొమోను నింపినట్లు చూడగలము. ఇక్కడ సొలొమోను లోకపరమైన వాటిని అడగలేదు, కానీ పరలోక సంబంధమైన వాటిని అడిగినట్లు మనం చూడగలం. స్వీయం, ద్వేషం, చెడుతనం, శరీర క్రియలతో నిండిన పాత్రలు కాదు, కానీ ప్రభువు నింపేందుకు ఖాళీ పాత్రలు కావాలి. తనకున్న సమస్తాన్ని విడిచిపెట్టి ఖాళీ పాత్రగా యబ్బోకు రేవు దగ్గర యాకోబు మిగిలిపోగా దేవుడు యాకోబును ఆశీర్వాదంతో నింపి తననే అనేకులకు ఆశీర్వాదంగా మార్చాడు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు. నీవు నింపేందుకు అనువైన పాత్రగా మారితే నిన్ను కూడా ఆశీర్వాదంతో నింపేందుకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక ఆయన చేతిలో నింపబడే పాత్రలుగా మారేందుకు ప్రయాసపడదాము. దేవుని కృప మనకు తోడై ఉండునుగాక. ఆమేన్.